శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జయ బోలో గణేష్ మహారాజ్ కి జై. ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు నేను మొత్తం నాలుగు జాతకాల్ని చెప్పదలుచుకున్నాను. ముందుగా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి న్యూఢిల్లీలో ఆ పార్టీని స్థాపించారు. ఆ పార్టీ జన్మ నక్షత్రం హస్తా నక్షత్రం రెండో పాదం, రాశి కన్యారాశి, జన్మలగ్నం మీనలగ్నం. మీనలగ్నానికి లగ్న దశమాధిపతిన గురువు చతుర్థ స్థానంలో ఉండి దశమ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. ఇక్కడ లగ్నాధిపతి అయిన గురువు శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి లగ్నానికి కొంచెం బలం తగ్గింది. దీని ప్రభావం వలన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఒకే పార్టీ అధికారంలో లేకుండా మధ్య మధ్యలో ఈ పార్టీకి బ్రేక్ రావడం జరిగింది. ముఖ్యంగా జన్మలగ్నం మీనమై లగ్నంలో కేతువు, చతుర్థ స్థానంలో గురువు, పంచమ స్థానంలో కుజుడు, ద్వితీయ భాగ్యాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో, లాభవ్యయాధిపతి అయిన శని సప్త సప్త షష్ఠ స్థానంలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. సప్తమంలో చంద్రగురువులు, భాగ్యంలో బుధుడు, రాజ్యంలో తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు, షష్టాధిపతి రవి ఇద్దరు కూడా అక్కడ హస్తంగతమైపోయారు. ఈ పార్టీ జాతకం చాలా వీక్గా ఉంది, ఒక గురువు తప్ప. అట్లాగే నవాంశ చక్రంలో చూసుకుంటే వృశ్చిక లగ్నమై లగ్నంలో ద్వితీయ పంచమాధిపతి గురువు, లగ్నాధిపతి కుజుడు లగ్నంలోనే ఉన్నాడు. ద్వితీయంలో కేతువు, పంచమంలో బుధుడు, సప్తమంలో చంద్రశనులు, అష్టమంలో రాహువు, భాగ్యంలో శుక్రుడు, లాభంలో రవి ఉన్నారు. ఇది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క రాశి చక్రం మరియు ఈ నవాంశ చక్రం. ఇంకా పోతే ఈ పార్టీకి పదహారు మూడు రెండు వేల తొమ్మిది నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురు మహాదశ జరుగుతోంది. గురువు లగ్నాధిపతి చతుర్థ స్థానంలో ఉండటం వలన, అంతకు ముందు కూడా ఈ పార్టీకి కుజ మహాదశ జరగటం వలన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మరియు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు సార్లు కూడా అప్పుడు కంబైన్ స్టేట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మరియు సెంట్రల్లో కూడా రెండు చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చెప్పింది నేనే. అలాగే జరిగింది. దానికి కారణం ఏంటంటే నడుస్తున్న మహర్దశ లగ్నాధిపతి అయిన గురు మహర్దశ. ప్రస్తుతం ఈ పార్టీకి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై రెండు నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు దాకా గురు మహర్దశలో రాహు అంతర్దశ నడుస్తుంది. ఇక్కడ రాహు జన్మలగ్నం నుంచి సప్తమ స్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ జరుగుతోంది కాబట్టి దాన్ని దశాఛిద్రము అంటారు. ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ ఇటు పార్టీకి అయినప్పటికీ కూడా ఇది వ్యక్తిగతమైనటువంటి జాతకునికి కానీ మహర్దశలో ఆఖరి అంతర్దశ జరిగితే ఆ దశకి ఏమాత్రం కూడా బలం ఉండదు. ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశని దశాఛిద్రం అంటారు. దశాఛిద్రంలో నిరాశ, నిస్పృహ అనేవి చాలా అధికంగా ఉంటాయి. అట్లాగే మనం గోచారం చూసుకున్నట్టయితే కూడా ప్రస్తుతం ఈ పార్టీకి కన్యారాశి, రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు, షష్ఠ స్థానంలో శని, ముఖ్యంగా అష్టమ స్థానంలో మే రెండు దాకా కూడా ఈ గురువు ఉంటాడు. ఈ గోచారంలో చూసుకున్నట్టయితే ప్రధాన గ్రహాలు మనము శని, గురువు, రాహు, కేతువు నాలుగు గ్రహాలను తీసుకుంటాం. ఇక్కడ జన్మరాశిలో కేతువు, సప్తమ స్థానంలో రాహు, అష్టమంలో గురువు. ఈ మూడు గ్రహాలు కూడా గోచారంలో చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అటు పార్లమెంట్ ఎలా ఎన్నికల్లో కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయం పాలు తప్పదు. దానికి కారణం ఇప్పుడు నడుస్తున్న దశ, అంతర్దశ గోచారం ఏమాత్రం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేదు. కాబట్టి అటు సెంట్రల్లో పార్లమెంట్ ఎలక్షన్లో కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలు ఖచ్చితంగా అవుతుంది, జరిగి తీరుతుంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ జరిగే దశ మరియు అంతర్దశ, ఈ గోచారం. ఇంకా పోతే కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ పంతొమ్మిది జూన్ పంతొమ్మిది వందల డెబ్భై ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకి న్యూఢిల్లీలో జన్మించాడు. రాహుల్ గాంధీ పంతొమ్మిది జూన్ పంతొమ్మిది వందల డెబ్భై ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషానికి న్యూఢిల్లీలో జన్మించాడు. రాహుల్ గాంధీ గారి జన్మ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం, రాశి వృశ్చిక రాశి, జన్మలగ్నం కర్కాటక లగ్నం. ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు పంచమ స్థానంలో నీచస్థితిని పొందాడు. అట్లాగే ఇతనికి లగ్నంలో చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు, ద్వితీయంలో కేతువు, తృతీయ స్థానంలో ఎవరూ లేరు. చతుర్థంలో భాగ్య షష్ఠ భాగ్యాధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో ఉన్నాడు. పంచమంలో నీచపట్టిన చంద్రుడు, అష్టమంలో రాహు, దశమ స్థానంలో సప్తమ అష్టమాధిపతి అయిన శని కూడా నీచ స్థానంలో ఉన్నాడు. అట్లాగే లాభస్థానంలో తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు, వ్యయస్థానంలో అత్యంత యోగకారకుడైన పంచమ రాజ్యాధిపతి కుజుడు వ్యయస్థానంలో ద్వితీయాధిపతి రవితో హస్తంగతమయ్యాడు. ఈ విధమైన ఈ గ్రహాలు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ లగ్నాధిపతి దెబ్బతింటాం ఒకటి, పంచమం పుత్రస్థానము, దశమం రాజ్యస్థానము, అట్లాగే సప్తమం వివాహ స్థానం.
అష్టమం ప్రబలమైన పాపస్థానం. ఇక్కడ లగ్నాధిపతి నీచ స్థానంలో ఉండటం, సప్తమ అష్టమాధిపతి అయినటువంటి వివాహానికి అతి మూల కారణమైనటువంటి ఈ శనేశ్వరుడు దశమ స్థానంలో ఉండటం వలన రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ఈ వివాహ విషయంలో అంత ఆయన శ్రద్ధ చూపలేదు. దానికి కారణం మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఈ శనేశ్వరుడు నీచ స్థితిని పొంది దశమ స్థానంలో ఉండటం. అట్లాగే నవాంశ చక్రం చూస్తే వృశ్చిక లగ్నమై లగ్నంలో రవిశనులు, తృతీయంలో రాహు, పంచమంలో చంద్రకుజులు, సప్తమంలో అష్టమ లాభాధిపతి అయిన బుధుడు, భాగ్యంలో కేతువు, లాభంలో నీచపట్టిన శుక్రుడు, వ్యయస్థానానికి వచ్చేటప్పటికి ద్వితీయ పంచమాధిపతి అత్యంత యోగకారుడైన గురువు నవాంశలో వ్యయస్థానంలో పడిపోయాడు. ఇవన్నీ కూడా ఆయన వివాహానికి చాలా ఆయన వివాహానికి చాలా ఆలస్యమైనాయి ఈ ప్రధాన గ్రహాలన్నీ కూడా. అందువల్ల ఆయన వివాహం మీద అంతా శ్రద్ధ చూపలేదు. అట్లాగే కూడా ఆయనకి రెండు వేల నాలుగు మరియు రెండు వేల తొమ్మిదిలో ప్రధానమంత్రి అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆయన ఎందుకు తీసుకోలేదంటే మెయిన్గా ఈ కర్కాటక లగ్నానికి పంచమ రాజ్యాధిపతైన అత్యంత యోగకారకుడు రాజ్యస్థానానికి అధిపతి అయినటువంటి ఈ కుజగ్రహం ఆయనకి వ్యయస్థానంలో పడిపోయాడు. కాబట్టి ఆయనకి అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆయన రా రాహుల్ గాంధీ గారు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయినారు. అలాగే వ్యయస్థానంలో కుజగ్రహం ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఒక విధంగా కుజదోషం కూడా రాహుల్ గాంధీ గారికి ఉంది కాబట్టి ఈ కుజదోషం కూడా ఒక విధంగా వివాహానికి ఆలస్యం అని మనం చెప్పవచ్చు. అట్లాగే గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుతం రాహుల్ గాంధీ గారికి అర్ధాష్టమ శని జరుగుతోంది. ఈ అర్ధాష్టమ శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిది దాకా కొనసాగుతుంది. అట్లాగే ఇప్పుడు గోచారంలో కూడా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పయో తారీఖు నాడు రాహుకేతులు మారారు. ఈ రాహు యాంటీ క్లాక్ వైజ్గా మేషరాశి వదిలి మీనరాశిలోకి వెళ్ళిపోయాడు. అంటే గోచారంలో అర్ధాష్టమ శని, పంచమ రాహు, షష్ఠ స్థానంలో గురువు, నాలుగు గ్రహాల్లో మూడు ప్రధాన గ్రహాలు ఆయనకి ప్రస్తుతం వ్యతిరేక వ్యతిరేకమైన స్థితిలో ఉన్నాయి. అంతేకాదు ప్రస్తుతం రాహుల్ గాంధీ గారికి ఐదు మూడు రెండు వేల ఇరవై రెండు నుండి ఐదు మూడు రెండు వేల నలభై దాకా పద్దెనిమిది సంవత్సరాల రాహు మహాదశ జరుగుతోంది. ముఖ్యంగా ఐదు మూడు రెండు వేల ఇరవై రెండు నుండి పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆయనకి రాహు మహాదశలో రాహు అంతర్దశ జరుగుతుంది. ఇక్కడ రాహు రాహుల్ గాంధీ గారికి లగ్నం నుంచి అష్టమ స్థానంలోను చంద్రుడి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ రాహు మహాదశ ఏమాత్రం కూడా ఆయనకి అనుకూలంగా ఉండదు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అటు పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ ఈ రాహుల్ గాంధీ గారికి నిరాశ ఎదురవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటు పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం కూడా విజయావకాశాలు ఏమాత్రం కూడా కనపడట్లేదు. పార్టీ ఘోర పరాజయం పాలవుతుంది. ఇది గ్రహస్థితిని బట్టి చెప్తున్నాము. నాకు ఎవరి మీద ప్రేమ లేదు. మేము రాజా మేము జ్యోతిష శాస్త్రవేత్తలము. నా యొక్క ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో నేను చెప్తున్నాను. దాదాపుగా నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా నేను నేషనల్ పాలిటిక్స్ చెప్తున్నాను. ఈ రోజు దాకా నేను చెప్తున్నా ఇరవై ఐదు సంవత్సరాల లోపల కేవలం నా నా రెండే రెండు ప్రిడిక్షన్స్ ఫెయిల్ అయినాయి. ఇప్పటిదాకా ప్రతిదీ కూడా జరిగింది. అటు సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ఏ రాష్ట్రంలో కానీ బలానా అసెంబ్లీ ఎలక్షన్స్ అంటే ఖచ్చితంగా జరిగి తీరినాయి. ఏదన్నప్పటికీ కూడా మేము జాతక చక్రాన్ని బట్టి దశ, అంతర్దశలు, రాశి చక్రము, నవాంశ, భావచక్రము, అష్టక వర్గము, భిన్నాష్టక వర్గం వీటన్నిటినీ మేము చూసుకుని తప్పే చూసుకు చూసుకున్న తర్వాత ఈ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరి మనసైనా గాయమైతే మనస్ఫూర్తిగా క్షమించాలి.